మా ఆవిడ పుట్టింటికి తీసుకెళ్ళు పుట్టింటికి తీసుకెళ్ళని గోలెడుతుంది. నేనైతే రెడీ అయిపోయాను. మా ఆవిడని కూడా పిలుస్తారు ఇప్పుడు. ఏమే తన్ను,
అబ్బబ్బబ్బబ్బా, రాత్రి అంతా నిద్ర పట్టలేదు తెలుసా?
ఆహా, దోమలు పీకడం వల్ల అని చెప్పు, నేనేదో పీకాను అనుకుంటారు వాళ్ళు.
నువ్వేం పీకలేవని ఇక్కడికి వచ్చాను. ఏరా కుర్రోళ్ళు? అయినా ఒక కన్నె పిల్ల ఇక్కడికి వస్తే కుర్రోళ్ళు సైలెంట్ గా ఉంటారా?
ఏం పిల్ల?
కన్నె పిల్ల.
అప్పారావు బాబాయ్ బాగా అరగదీసిన సబ్బు పిల్లలా ఉన్నావు, నిన్నేవిడే కన్ని పిల్ల అన్నది.
హలో, ఎక్స్ట్రా చేతి ఈరోజు చీర కట్టుకున్నాను రా. ఎలా ఉన్నాను?
చీర కట్టుకున్నావా ఇప్పుకుని తిరుగుతున్నావే? మరి ఏంది అది మొత్తం ఏడికి ఏడికి? సరే గాని అద్దరిపోయావు.
చీర కట్టుకున్నాను రా.
ఎలా ఉన్నావు తెలుసా?
ఎలా ఉన్నా?
బాహుబలిలో అనుష్కలాగా ఉన్నావే.
నిజంగా?
ఫస్ట్ హాఫ్ లో పుల్లలు ఏరుకుంటా చూడు, యాజ్ it is అలాగే ఉన్నావు తెలుసా?
హలో, మీరు ఇలా అంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా.
పుట్టింటికి పుట్టింటికి అసలు పుట్టింటికి దేనికి?
మా నాన్న సాయి రెడ్డి గారు ఉన్నారు అక్కడ, నా మీద బెంగ పెట్టుకున్నారు.
ఈ ఎగస్ట్రాలు వద్దు. నాన్నని చెప్పాడా నీకు ఆయన? మరి వేరే పేరు మార్చు.
సరే,
పుట్టింటికి దేనికి?
మా నాన్న నా మీద బెంగ పెట్టుకున్నాడు రా బాడకావు.
ఏం?